Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో నూరు వరాల పూలతోటి మాల ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ నూరు వరాల పూలతోటి కొత్తగా ఒక మాలనైతే మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ఈ మాల తయారు చేయడం కోసం నేను నూరు వరాల పూలన్నిటిని కాడలతోటి సపరేట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ మాల కట్టడం కోసం సూది దారం తీసుకున్నాను. ఈ సూదికి మనం పూలను వీడియోలో చూపించిన విధంగా గుచ్చుకోవాలి. ఒకసారి ఎలా గుచ్చుకోవాలో మీరే చూడండి. గుచ్చుకున్న పూలన్నిటిని చిన్నగా వెనక్కి జరుపుకోవాలి. ఆ విధంగా పూలన్నిటిని సూది నిండా ఎక్కించుకున్న తర్వాత వెనక్కి జరుపుకోవాలి. అలాగే మనకి పూలు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు సూదితో ఎక్కించుకోవడమే. ఈ మాల అనేది చాలా బాగుంటుంది. దీనివల్ల బెనిఫిట్ ఏమిటంటే పెట్టుకోవడానికైతే ఏమైతే యూజ్ అయితే ఉండదు. ఇది ఓన్లీ డెకరేషన్ పర్పస్కి మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ పూలతోటి మనం డెకరేషన్ చేసుకున్నట్లయితే చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. వాడిపోకుండా చాలాసేపు అయితే ఫ్రెష్గా అయితే మనకి కనిపిస్తాయి. ఇలా పూల చెండులాగా కట్టుకున్న తర్వాత రెండింటిని జాయిన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక సూదికి నిలువుగా పూలన్నిటిని ఎక్కించుకొని వాటికి హ్యాంగింగ్ లాగా ఏలాడు తీసుకోవడమే. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది.